ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సాయి లీలామృతము ఐదో అధ్యాయము సెకండ్ పార్టు విందామండి. మరి ఇక్కడ ఏ మహాత్ముడైనా ఉన్నారా అని విచారిస్తే ఇక్కడి మసీదులో ఒక పిచ్చి పకీరు మాత్రం ఉన్నాడు అని చెప్పారు. శ్రీ సాయి ముస్లిం అని సంశయిస్తూనే గాడ్గిల్ మసీదు చేరాడు. అప్పుడు బాబా, నీవు ఈ మసీదులోకి రావద్దు, నేను ముస్లింను, నీవు ఆ భీమశంకరాలయంలోని సాధువు కాళ్ళ మీదే పడు అని కేకలేశారు. అలానే ఆయన ఒక రోజున పండ్లు మిఠాయిలు కొని అందరికీ పంచారు. కారణం అడిగితే, ఈరోజు ఒక మహాత్ముని దర్బారు నుండి ఒకడు ఇక్కడికి వచ్చాడు అన్నారు. విచారిస్తే అచ్చటి వారిలో హుబ్లీలోని శ్రీ గురుసిద్ధారూఢుల శిష్యులు ఒకరు ఉన్నారని తెలిసింది. ఇంతటి మహనీయులందరి గురించి అనుక్షణము తెలుసుకొనగల సాయికి సామాన్యులైన సాధువుల గురించి కూడా తెలుసు. ఆయన మహిమ విని పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో హరిద్వార్ నుండి సోమదేవస్వామి అనే సాధువు షిరిడి బయలుదేరాడు. అతడెక్కిన టాంగా షిరిడీని సమీపిస్తుండగా అచ్చటి మసీదుపై కట్టిన జెండాలు దూరం నుండి చూచి, ఈయన నిజమైన సాధువు అయితే తన కీర్తిని ఇలా చాటుకోడు, ఇలాంటి వాణ్ణి చూడ్డానికైనా మనము చూడకూడదు అన్నాడు. కానీ సాటివారి బలవంతంపై సాయిని దర్శించగానే అతడి హృదయము శాంతిని పొంది ఆనంద బాష్పాలు కారాయి. అలా చిత్తశాంతినివ్వగలదే యోగ్యమైన స్థలమని తన గురువు చెప్పిన వాక్యము అతనికి గుర్తొచ్చింది. కానీ సాయి కోపంతో, జెండాలు ప్రదర్శించుకునే ఈ కపట సాధువును చూడడానికి నీవు రాకూడదు, తిరిగి నీ స్వస్థలానికి వెళ్ళిపో, ఈ మసీదులోనికి వచ్చావో జాగ్రత్త అని గద్దించారు. అతడు ఆయన సర్వజ్ఞతత్వంతో చూచి పశ్చాత్తాపంతో శరణు వేడాడు. అప్పుడు అతనిని మసీదులో ప్రవేశించనిచ్చారు బాబా. భక్తుడు రేగే పంతొమ్మిది వందల పద్నాలుగులో మిత్రుడు అవస్థేను ప్రోత్సహించి షిరిడీ తీసుకెళ్ళాడు. దారిలో ఒక స్టేషన్లో సైనికాధికారి రైల్లోని ప్రయాణికుల్ని దింపి సైనికుల్ని ఎక్కిస్తున్నాడు. కానీ చిత్రంగా అతను వీరిద్దరినీ తిరిగి రైలు ఎక్కించాడు.
రేగే రాత్రంతా భజన చేశాడు. వారు షిరిడీ చేరగానే రేగేని చూపుతూ సాయి అతడికి ఎవర ఎవరినైనా వెంట తీసుకొస్తే గాని తృప్తి లేదు. వాళ్ళు నా బిడ్డలను రైల్లో నుంచి దింపేయాలని చూచారు. కానీ వీళ్ళిద్దరినీ దింపవద్దని ఆ సైన్యాధికారితో చెప్పాను అన్నారు. రేగేను చూపుతూ నాకు రాత్రంతా నిద్రలేదు. నా పడక చుట్టూ బాబా బాబా అన్న ఇతడి కేకలే అన్నారు. మనం చేసేది ఎవరికి తెలియకున్నా మనకి తెలుస్తుంది. అలా మనలో అన్నీ తెలుసుకునేది సాయియే. ఒకసారి మాత్రం శ్రీమతి కణిత్కర్ ద్రాక్ష పండ్లు సమర్పిస్తే బాబా ఎంతో ప్రీతితో తీసుకున్నారు. కానీ వెంటనే అందులో నుంచి కుళ్ళిన పండ్లు మాత్రమే తీసుకొని మిగిలినవి తిరిగి ఇచ్చి, ఇవి నీ బిడ్డలకిచ్చుకో అన్నారు. ఆమె బాధపడుతూ ఇల్లు చేరాక వాళ్ళ అమ్మాయి, అమ్మా నీవా పండ్లు బాబాకివ్వగానే అయ్యో బాబా ఆ పండ్లన్నీ అందరికీ పంచేస్తారు, ఆయన తిన్నట్లు కాదు మనం తిన్నట్లు కాదు అనుకున్నాను అన్నది. ఆమె భావం కన్నతల్లికి తెలియకున్నా సాయికి తెలిసింది. ఒకసారి గాడ్గిల్ మామిడి పండ్లు సమర్పిస్తే తీసుకొని, ఆహా ఇతడు కొన్న పండ్లన్నీ నాకే సమర్పించాడు, కానీ పండిట్ నా కోసం కొన్న పండ్లలో కొన్ని తిని మిగిలినవి ఇచ్చాడు అన్నారు. పండిటు సిగ్గుతో తల వంచుకున్నారు. చోల్కర్ అనే పెద్ద గుమ్మస్తా తాను పరీక్షలో పాసై ఉద్యోగం వస్తే షిరిడీ వచ్చి కళాఖండ్ పంచుతానని మొక్కుకున్నాడు. అతని కోరిక నెరవేరింది. అతడు నిత్యము టీలో చక్కెర వేసుకోవటం మానివేసి అలా కూడబెట్టి అలా కూడబెట్టిన పైకంతో షిరిడీ చేరి కళాఖండ్ పంచాడు. తర్వాత జోగుతో ఇతనిని తీసుకువెళ్ళి చక్కెర ఎక్కువేసిన టీ ఇవ్వు అన్నారు బాబా. దాసగణకెంతో ఆచారము. అతడు ఉల్లి తినేవాడు కాదు. ఒకసారి బాబా అతనిని ఉల్లిపాయ శనగపప్పు కలిపి వండి కొంచెము తిని తర్వాత తమకు తెమ్మన్నారు. అతడది తేగానే నీవు తిన్నావా అని అడిగారు బాబా. అతడు తిన్నానన్నాడే గాని నిజానికి అతడు అందుకు ప్రత్యామ్నాయంగా దానిని వేలుతో తాకి పెదవికి గడ్డానికి ఆనించుకుని ముఖము కడుక్కున్నాడు. బాబా నవ్వి అతడు చేసినది చేసి చూపారు. ఉల్లి అతనికి ఎంతో మేలు చేస్తుందని తినమని చెప్పారు. ఒకసారి దీక్షిత్ మసీదుకు రాగానే, బాబా నీవు తాంబూలం ఇవ్వలేదు, అని అడిగి తీసుకున్నారు. గదిలో తాను పూజ చేస్తున్నప్పుడు తాంబూలము అర్పించడం మరిచానని అతనికి అప్పుడు గుర్తుకు వచ్చింది. ఓం సాయిరామ్. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే మీరు ఈరోజు విన్న ఈ స్టోరీలో ఒక క్వశ్చన్ అండి. అది ఏంటంటే, మరి ఈరోజు మీరు విన్న ఈ వీడియోలో మీకు ఒక చిన్న క్వశ్చన్ అండి. సాయిబాబా ముస్లిం అని తెలిసి సంశయిస్తూనే వెళ్ళిన భక్తుడి పేరు మీరు కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని, అలాగే ఆ భక్తుని పేరు కూడా కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.